హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఆంధ్ర పెళ్ళిళ్ళ స్పెషల్ సాంబార్ అయితే చూపించబోతున్నాను. ఈ సాంబార్ మన ఇంట్లో కనుక పెడుతున్నాము అంటే ఆ వీధి వీధంతా సాంబార్ స్మెల్ అయితే గుబాలిస్తుంది, అంత బాగుంటుంది ఈ సాంబారు. చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ఏమేం కావాలో ముందైతే చూసేద్దాము. దీనికోసము ఇక్కడ నాటు మునక్కాయ కనుక దొరికితే తప్పకుండా నాటు మునక్కాయల్ని వేసుకోండి, సాంబార్ అనేది చాలా బాగుంటుంది. అలాగే దీనికి స్పెషల్గా దోసకాయ అయితే వేస్తారు ఈ సాంబార్లో, చాలా బాగుంటుంది. దాంతోపాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత కొత్తిమీర ఇవి ఉంటే సరిపోతుంది. ఇంకా ఏమన్నా వెజిటేబుల్స్ కావాలన్నా వంకాయ లేదా సొరకాయ లాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ పప్పులో ఒక టమాటాని వేసి బాగా ఉడకనిచ్చి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే దీంట్లో రెండు స్పూన్ల సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ కూడా ఇంట్లో చేసిన సాంబార్ పౌడర్ని యూజ్ చేస్తారు ఎక్కువగా. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది మన హన్వీస్ కిచెన్లో అయితే ఉంది, తెలియని వాళ్ళు ఒకసారి చూడండి. అలాగే మన సాంబార్కి సరిపడినంత చింతపండును పులుసుగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోండి, దీంట్లో చాలా బాగుంటుంది. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపళ్ళాడిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఎండుమిర్చి ఫ్లేవర్ కూడా ఈ సాంబార్కు బాగుంటుంది. తర్వాత ఇంగువ, అలాగే కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు వేసుకుంటే ఈ తాలింపు ఫ్లేవర్కే మనకి సాంబార్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో వాళ్ళు తినే వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తరువాత ఇందులో సాంబార్ అని ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కర్రీస్లో వేసుకోవడానికి. ఈ సాంబార్ వేస్తే ఈ సాంబార్కి మంచి ఎక్స్ట్రా టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ కారం కూడా, సాంబార్ కారం వేసుకొని చేసుకుంటే ఈ సాంబార్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ముక్కలకు పట్టేలాగా బాగా సిమ్లో పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఈ ముక్కలు ఆయిల్లో ముక్కలు వేగితే మనకి తినేటప్పుడు ముక్కలకు కూడా ఉప్పు కారం అన్నీ పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా కొంచెం బాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఇవి కొంచెం మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ మరొకసారి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా నూనెలో మగ్గనిచ్చుకుంటే మనకి ముక్కలు అనేవి కొంచెం ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా బాగుంటాయి. మనకి ఇక్కడ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెట్టిన సాంబార్కి అయితే ఒక థర్టీ గ్రామ్స్ చింతపండుని నానబెట్టి పులుసు తీసి వేసుకుంటే సరిపోతుంది. తరువాత మనం ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు సాంబార్ పొడి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసి, అది కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనకి సాంబార్ ఎంత అవసరమో అన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులో ఒక స్పెషల్ టిప్ అయితే ఉందండి. ఆ టిప్పును కనుక ఫాలో అయితే మనం పెట్టిన సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ టిప్పు ఏంటి ఏందనేది నేనైతే ముందు వీడియోలో అయితే చెప్తాను మీకు. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైనందువల్ల సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా తిప్పుకొని ఒకసారి చూసుకుంటే మనకు కారం కానీ పులుపు కానీ ఉప్పు కానీ తక్కువైతే వాటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి సాంబార్ని తెల్లనివ్వాలి. నేను మీకు టిప్పు అని చెప్పాను కదా, సాంబార్ పెట్టినప్పుడు ఎప్పుడైనా సాంబార్ అనేది పొంగిపోతే మనకి సాంబార్ అనేది అంత టేస్ట్ అనిపించదు. సాంబార్ పొంగకుండా చక్కగా మనం గనక గరిటతో తిప్పుకుంటూ ఈ సాంబార్ని తెల్లనిస్తేనే మనకి సాంబార్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి సాంబార్ అనేది బాగా మరుగుతుంది కదా, ఇలా రెండు మూడు నిమిషాలు రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. సాంబారు బాగా మరిగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ బాగా మరిగిపోయింది సాంబారు, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఆంధ్ర పెళ్ళిళ్ళలో చేసే సాంబార్ అయితే కమ్మగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లో అయితే తీసుకుందాము. ఇది రైస్లోకైనా లేదా మనం ఇడ్లీలో తినడానికి కూడా ఈ సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సాంబార్కి మరో టిప్ అయితే చెప్తున్నాను. ఈ టిప్ కనుక ఫాలో అయితే మన సాంబార్ టేస్ట్ని ఇంకొంచెం పెంచుతుంది. అదేంటంటే మన సాంబార్ని వడ్డించే ముందు కనుక దాంట్లో ఒక స్పూనున్నర లేదా రెండు స్పూన్లు కనుక నెయ్యిని వేసి వడ్డిస్తే ఆ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఆంధ్ర పెళ్ళిళ్ళలో చేసే సాంబారు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.